హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఏంటి స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఇక్కడ రోల్ చూపించేస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడ నేనైతే ఈరోజు టమాటా చింతపండు రసం అయితే పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఈ రసం అనేది మనము ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ముందుగా అయితే ఒక టూ స్పూన్స్ వరకు జీలకర్ర, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, ఒక పది నుంచి పదిహేను వరకు చిన్నుల్లిపాయలు కూడా వేసుకొని మొత్తం అయితే ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మనము దీనికోసం అయితే టమాటాలు, అదేవిధంగా చింతపండు ముందుగా నానబెట్టేసుకొని టమాటా చింతపండు మొత్తం కూడా స్మాష్ చేసుకొని ఈ విధంగా వాటర్ చేసుకోవాలి. ఇందులో తొక్కులు ఏమన్నా ఉంటే తీసి సపరేట్గా చేసుకున్న తర్వాత ఈ వాటర్లోకి కొంచెం సాల్ట్, అదేవిధంగా మనము ఇంతకుముందు మసాలా దంచుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం మరొక బౌల్ పెట్టుకొని అదేవిధంగా స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా అయితే దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అయితే హీట్ అయిపోయిన తర్వాత మనము దీంట్లోకి దీంట్లోకి మనము తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మనము ఇంకా అవన్నీ మిక్స్ చేసుకుంటుండగా పచ్చెనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా కలిపి వేసుకున్న తర్వాత ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చిని కూడా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఇందులోకి ఇక్కడ నేనైతే మనం ముందుగా దంచుకున్నటువంటి మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మొత్తం అయితే ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి మనము ముందుగా అయితే టమాటా వాటర్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా ఈ విధంగా మిక్స్ చేసుకొని మనము క్వాంటిటీ తగ్గట్టుగా, పులుపు తగ్గట్టుగా చూసుకొని ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది లోగా పెట్టేసుకొని మీరు ఈ విధంగా మనం దీంట్లోకి కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాం కదా, అవన్నీ కూడా చేతితోటి ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కారపొడి, పచ్చిమిర్చి ఏమైతే వేయట్లేదు. ఈ ఎండుమిర్చిని చేతితోటి నలిపేసుకుంటే మనకి కా టేస్ట్ అనేది, రసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా తీసుకొని కొత్తిమీరను కూడా మనం ఈ విధంగా చేతితోటి ఈ విధంగా అయితే స్మాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్టుగా మీరైతే ఈ విధంగా రసం అయితే చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరైతే రసం మొత్తంతోనే మీరు ఈ విధంగా అయితే ఈ అన్నం అయితే తినేస్తారు, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా రసాన్ని మీరు ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని ఈ విధంగా మీరు రసాన్ని అయితే కాసేపు మరిగించేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి రసం అనేది మరుగుతూ ఉన్నప్పుడు చూడండి, ఈ విధంగా అయితే రసం మనకి మరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ దీంట్లోకి ఇంకా మీరు ఏమన్నా టేస్ట్ అయితే చూసుకొని సాల్ట్ అవన్నీ కూడా కలుపు కావాలనుకుంటే కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండేటువంటి రసం అయితే చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా అయితే ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి మనకి, తక్కువ టైంలోనే ఈ విధంగా అయితే రసం అనేది prepare చేసుకోవచ్చు.
చూసారు కదా, ఈ విధంగా అయితే రసం చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలకైతే ఇంకా లంచ్ బాక్స్లో అయితే కట్టేస్తే వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో నా మార్నింగ్ రొటీన్ అనేది ఏ విధంగా ఉంటుందని ఇక్కడ నుంచి అయితే ఇంకా వీడియో అనేది షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే రసం అయితే మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఎక్కువసేపు కూడా మరిగితే మనకి రసం అనేది బాగోదు. ఇక్కడ మనకి ఫైవ్ to సిక్స్ మినిట్స్ పాటు మనకి రసం అయితే ఈ విధంగా హీట్ అయిపోతే సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇక ఎంత రసం అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్సులు అయితే కట్టేసిన తర్వాత ఇక కిచెన్లో అయితే రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, కిచెన్లో మొత్తం కూడా ఎక్కడక్కడ కూడా సర్దేసుకొని ఇక్కడ నేనైతే ఈ అంట్లన్నీ కూడా సర్దేసుకొని మనము కిచెన్లో ఉన్నటువంటి అంట్లన్నీ కూడా కడిగేసుకొని మనం ఇంకా టిఫిన్ చేసేసుకుంటే మనకి ఈరోజు ఈ మార్నింగ్ రొటీన్ అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ రోజు అయితే ఇంకా ఇల్లు మొత్తం కూడా మాప్ పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఇల్లు ఇక్కడంతా కూడా సర్దేసుకొని ఇల్లు మొత్తం కూడా చిమ్మేసుకొని ఇంట్లో ఈ రోజు అయితే మాప్ పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఒకటి దాని వెనక ఒకటి ఈ విధంగా అయితే పని చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇవి అయిపోగానే కొంచెం బయట బట్టలు కూడా ఉన్నాయి, బట్టలు కూడా ఉతికేసుకుంటే ఈ రోజు రొటీన్ అయితే స్టా ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ టైంలో పిల్లలకైతే Snacks కోసం అయితే ఈరోజు ఇంకా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీగా ఉంటాం కదా, పిల్లలు వచ్చేలోపు సున్నుండలు అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. పాప అయితే సున్నుండలు చేయమని అడిగింది. ఇంకా నేను అందుకోసం అయితే ముందుగానే పొట్టు మినపప్పు ఉంటుంది కదండి, సున్నుండల కోసం అయితే మనము ఎక్కువగా నార్మల్ మినపప్పు కన్నా కూడా కొంచెం పొట్టు మినపప్పు సున్నుండలు చేసుకుంటేనే పిల్లలకి బలము, అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అందుకోసం అనేసి ఇంకా పొట్టు మినపప్పు అయితే తెప్పించాను. టూ కేజీస్ అయితే ఇవి మొత్తం కూడా ఈరోజు ఫ్రై చేసుకొని ఇంకా మొత్తం కూడా చల్లారిపోయిన తర్వాత ఇంకా బయట మిల్లుకైతే పంపించాలండి పొడి చేయడానికి. మనము ఇంట్లో వేసుకుంటే ఏంటంటే కొంచెం బరక బరకగా వస్తుంది. అదేవిధంగా టూ కేజీస్ పట్టాలంటే కూడా మనకి మిక్సీ అయితే పాడైపోతుంది. అందుకోసం అనేసి ఇక్కడ నేను బయట పట్టిద్దామని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఈ విధంగా చట్నీ అయితే చేశాను. ఇక్కడ చూసారు కదా చట్నీ, అదే విధంగా నేను ఇక్కడ పిల్లలకి రసంలోకి ఎగ్ ఫ్రై కూడా ఈ విధంగా అయితే చేశాను. ఈరోజు నా మా లంచ్ బాక్స్లోకి పిల్లల లంచ్ బాక్స్ల కోసం అయితే నేను ఇక్కడ రసము అదే విధంగా ఇక్కడ ఎగ్ ఫ్రై అయితే ఈ విధంగా చేశాను. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా అయితే కిచెన్ మొత్తం కూడా ఇంకా అంత నీట్గా అయితే ఎక్కడిదక్కడ కూడా సర్దేశాను. సర్దేసిన తర్వాత ఇంకా కిచెన్లో కొన్ని అంట్లు అయితే ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసుకుంటే నా మార్నింగ్ రొటీన్ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఫ్రెష్ అయిపోయి కొంచెం టిఫిన్ తినడం, లేకపోతే పనులు బయట పనులన్నీ చేసేసుకున్న తర్వాత ఇంట్లో పని కూడా మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఇంకా Snacks కోసం అయితే సున్నుండలు అయితే తయారు చేసుకోవాలి.
చూడండి, ఈ కిచెన్లో ఈ బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటే అప్పుడు కిచెన్లో పనంతా కూడా పూర్తయిపోతుంది. ఫస్ట్ ఎంత పనున్నా లేకపోయినా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అంట్లన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత బట్టలు అయితే ఉతికేసితేనే మనకి ఇంట్లో పనంతా కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ నేను చూసా చెప్పాను కదా, ఇక్కడ పొట్టు మినపప్పు అయితే టూ కేజీస్ అయితే తెప్పించాను. ఇక్కడ ఇవైతే నేను ఈరోజు ఫ్రై చేసుకొని ఇవైతే prepare చేయాలి. ఇక చూడండి, ఇల్లు మొత్తం కూడా ఎంత గందరగోళంగా ఉందో. పిల్లలైతే ఎక్కడిదక్కడ అయితే బాటిల్స్ కానీ టవల్స్ కానీ ఎక్కడిదక్కడ అయితే పెట్టేసి వెళ్ళిపోయారు. ఇక అవన్నీ కూడా సర్దేసుకొని బెడ్షీట్స్ అవన్నీ సర్దేసి ఇక నేను ఈ ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇల్లులు అయితే చిమ్మేసుకున్న తర్వాత అదేవిధంగా ఇల్లు అయితే మాప్ పెట్టాలనుకుంటున్నాను కదా, ఆ మాప్ కూడా ఇల్లు మొత్తం కూడా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇంట్లో ఎక్కడిదక్కడ చెత్త అయితే అదే విధంగా ఉండిపోయింది. ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటే ఇక్కడ అయితే పని అయితే అయిపోతుంది. ప్రతిరోజు ప్రతి ఇంట్లో ప్రతి ఆడవారికి అయితే ఇదే విధంగా మన మార్నింగ్ రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది కదా. ఇక్కడ ఇంకా నేనైతే ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసుకుందాము. ఇల్లు క్లీన్ చేసేసిన తర్వాత ఇక కిచెన్లోకి వెళ్ళిపోయి అంట్లన్నీ క్లీన్ చేసుకుందాము. ఇక్కడ పని అయితే అయిపోతుంది. ముందుగా మనము అంట్లు తోమేసిన తర్వాత ఇల్లు చిమ్ముకుంటే చాలా లేట్ అయిపోతుంది. ఇంకా ఇల్లు చిమ్మామనుకోండి ఫస్ట్ ఇల్లు నీట్గా ఉంటుంది, తర్వాత మనము అంట్లు తోముకుందాంలే అనేసి ఇక్కడ నేనైతే ఫస్ట్ ఇల్లు చిమ్మడం అయితే స్టార్ట్ చేశాను. చూసారు కదా, ఇక కిచెన్లో నుంచి ఇంకా రెండు బెడ్రూమ్లు అయితే ఫస్ట్ చిమ్మేసిన తర్వాత ఇక్కడ నేనైతే హాల్ అయితే చిమ్మడం ఇంకా స్టార్ట్ కిచెను అదేవిధంగా హాల్ అయితే చిమ్మడం స్టార్ట్ చేశాను. ఎక్కడిదక్కడ కూడా నీట్గా అయితే సర్దేసుకున్న తర్వాత ఇంకా ఇల్లు చిమ్మడం అయితే ఇంకా స్టార్ట్ అనేది చేశాను. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్రతిరోజు మన మార్నింగ్ రొటీన్ కానీ ఈవినింగ్ రొటీన్ కానీ ఇదే విధంగా ఉంటుంది కదా. ఇక మార్నింగ్ రొటీన్ అంటే మనము ఫస్ట్ మనం మార్నింగ్ ఇల్లు చిమ్మేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ పిల్లలు వచ్చేంత వరకు కూడా మన ఇల్లు అనేది ఇంకా ఇదే విధంగా నీట్గా అయితే ఉంటుంది. అదేవిధంగా మన ఇంట్లో ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళని పిల్లలు ఉన్నారు అన్నట్లయితే ఇంకా మళ్ళీ ప్రతిసారి కూడా ప్ర మనము వన్ అవర్కి ఒకసారి, హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది కదా. ఇంకా నాకైతే పిల్లలిద్దరు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా మాకు ఈవినింగ్ వచ్చే వరకు అంతా కూడా ఇల్లంతా కూడా నీట్గా ఉంటుంది. ఇంకా చెత్త వేసే వాళ్ళు అయితే ఎవరు ఉండరు కదా, అందుకోసం అనేసి ఇల్లు కూడా అయితే నీట్గా అయితే ఉంటుంది. ఇంకా వాళ్ళు వచ్చి ఈవినింగ్ టైంలో మళ్ళీ స్నాక్స్ తినడము, అలా మళ్ళీ హోంవర్క్ రాసుకోవడం అలా చేస్తూ ఉంటారు కదా, అప్పుడు మళ్ళీ కొంచెం చెత్త అనేది పడుతుంది. అంతే తప్పితే ఇంకా మన ఇల్లు అనేది ఎప్పుడు కూడా ఈ విధంగా నీట్గా ఉంటూ ఉంటుంది. చూసారు కదా, ఇంకా ఇల్లు మొత్తం కూడా నీట్గా అయితే చిమ్మేసాను ఎక్కడిదక్కడ. ఈ విధంగా చిమ్మేసిన తర్వాత మొత్తం కూడా కసువంతా ఎత్తేసి ఇక్కడ నేను ఇల్లు క్లీన్ చేసుకుందాం అనేసి ఇంకా నేను ఇక్కడ బకెట్లో వాటర్ తీసుకొని వచ్చేసి దీంట్లోకి కొంచెం లైజాలు, అదేవిధంగా కొంచెం డెటాలు, కొంచెం సాల్ట్ కూడా అయితే వేసాను. రా సాల్ట్ ఉంటుంది కదా, కల్లుప్పు అంటుంటాము, కల్లుప్పును కూడా దీంట్లోకి ఈ విధంగా వేసుకొని మనం ఇల్లు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన ఇంట్లో అయితే కొంచెం మనకి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి కొంచెం పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది. అందుకోసం అనేసి అదేవిధంగా ఇల్లు కూడా ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అంటే మీరు ఈ విధంగా అయితే లైజాల్తో పాటు కొంచెం డెటాలు, అదేవిధంగా కొంచెం సాల్టు, కల్లుప్పు ఉంటుంటాం కదా కల్లుప్పు, దీంట్లోకి ఇంకా మనకి కావాలి అనుకుంటే కర్పూరం ఉంది కదా, కర్పూరం కూడా వేసుకొని ఇందులోకి ఈ విధంగా అయితే వేసేసుకొని మీరు ఇల్లు అయితే క్లీన్ చేసేసుకోండి. చాలా నీట్గా ఉంటుంది. మన ఇల్లు కూడా ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా అయితే డైలీ మీరు మాప్ పెట్టేటప్పుడు దీంట్లోకి కొంచెం కల్లుప్పు అయితే వేసుకున్నారంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మనకి మంచిగా పాజిటివ్గా అయితే ఉంటుంది మన ఇల్లు మొత్తం కూడా. అందుకోసం అనేసి మీరు ఎప్పుడు చూసినా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే కొంచెం కల్లుప్పునైతే వేసి చూడండి, మనకి మన ఇంట్లో అయితే మనకి చాలా బాగుంటుంది. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. మన ఛానల్ అయితే ఎవరైనా సరే కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇంకా ముందు ముందు అయితే మంచి మంచి వ్లాగ్స్తో అయితే మీ ముందుకు వస్తాను. హెయిర్ ఆయిల్స్ కానీ, అదేవిధంగా మనకి ఎలాంటి కర్రీస్ కావాలన్నా కానీ, రెసిపీస్ కావాలన్నా కానీ, ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటారో అలాంటి వీడియోస్ అయితే మీరు కామెంట్ చేయండి. నేనైతే చేయడానికి చేస్తూ ఉంటాను, ప్రయత్నిస్తాను అలాంటి వీడియోస్ అయితే చేయడానికి మీ ముందుకు తీసుకురావడానికి అయితే. చూసారు కదా, ఇంక ఇల్లంతా కూడా మాప్ పెట్టేశాను. ఇంకా మాప్ పెట్టేసిన తర్వాత ఇంక నేను ఫస్ట్ అయితే మనకి ఇక్కడ మినప్పప్పు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, బయటికి పంపించేయచ్చు ఫస్ట్ అనేసి ఇక్కడ నేను ఫస్ట్ అయితే మొత్తం కూడా పనంతా కూడా క్లీన్ అయిపోయిన తర్వాత బట్టలు కూడా వాష్ చేసిన తర్వాత ఇక్కడ నేను కిచెన్లోకి వచ్చేసి ఇక్కడ ఇవైతే ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, మినప్పప్పు మొత్తం అయితే టూ కేజెస్ అంతా కూడా ఒక బౌల్లోకి అయితే వేసేసాను. ఒక ఒక బాండీలోకే మనకి ఆ బాండీలోకి ఫ్రై చేయడానికి కొంచెం నిండుగా అయిపోయింది. అందుకోసం అనేసి ఇంకా రెండు సగాలుగా ఫ్రై చేద్దాం అనేసి ఇంకా ఒక హాఫ్ అయితే తీసి పక్కన పెట్టేసి ఒక హాఫ్ అయితే దీంట్లోకి వేసి నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. మొత్తం అయితే ఒకసారి ఫ్రై చేయాలంటే మనకి కలిపేటప్పుడు వీలుగా ఉండదు కదా, అందుకోసం అనేసి రెండు సగాలుగా అయితే తీసుకొని నేను ఇక్కడ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మనము ఫస్ట్ అయితే కొంచెం హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఇక మనకి ఫ్రై అవుతుంది అన్న టైంలో కొంచెం లోగా పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మినప్పప్పు అయితే మనకి చాలా బాగా ఫ్రై అయిపోయి సున్నుండలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఈ మినప్పప్పు అయితే చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీరు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. మనకి కొంచెం కలర్ అయితే అంటే మనకి గోల్డెన్ కలర్ వస్తుంది కదా, కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పటి వరకు మీరు ఈ విధంగా అయితే ఫ్రై చేయండి. అప్పటి వరకు ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మనకి సున్నుండలు తింటుంటే మనకి కొంచెం నోటికి అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, మరీ మాడగొట్టకుండా మీరు లైట్గా అయితే ఫ్రై చేయండి.
కొంచెం మీరు అటు ఇటు తిరగకుండా ఇక్కడ స్టవ్ దగ్గర ఉండేసి కలిపేసుకుంటూ మీరు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవటం వల్ల మనకి మినపప్పు అనేది అడుగు మటుకు మాడిపోకుండా ఉంటాయి. అందుకోసం అనేసి ఇక్కడ మీరు కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూనే మీరు ఈ విధంగా అయితే మినపప్పును ఫ్రై చేయండి. అప్పుడే మనకి సున్నుండల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, మినపప్పునైతే ఈ విధంగా అయితే నేను ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీరు మినపప్పునైతే ఇక్కడ కలుపుకుంటూనే మీరైతే ఫ్రై చేసుకోండి. ఇంకా కొంచెం మీరు ఇంకా ఫ్రై ఎక్కువ చేసుకోవాలి అనుకున్నట్లయితే కొంచెం మీకు చూసండి, చూసారు కదా మీరు ఇక్కడ మినప్పప్పు అయితే మనకి కలర్ చేంజ్ అయిపోయింది. ఒకటి ఒకటి ఈ విధంగా ఈ విధంగా మనం కలుపుకుంటున్నాం అనుకోండి, మొత్తం అయితే ఒకటే విధంగా అయితే మనకి మినప్పప్పు అనేది ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ఇక మినప్పప్పు అయితే నేను మొత్తం కూడా రెండు సగాలు అయితే మొత్తం ఫ్రై చేసుకొని ఈ విధంగా పెద్ద బేషన్లోకి అయితే వేసుకొని ఇక్కడ ఫ్యాన్ కింద పెట్టేసి మినపప్పునైతే ఆరబెట్టాను. మనకి కొంచెం వేడిగా మినపప్పు అయితే మిక్సీ మనకి గ్రైండర్లో వాళ్ళు పిండి మిల్లు దగ్గర అయితే పంపించడం మంచిగా ఉండదు కదా అనేసి ఇక్కడ నేనైతే ఈ మినపప్పునైతే పూర్తిగా అయితే ఈ విధంగా ఆరబెట్టేశాను. ఆరబెట్టేసిన తర్వాత ఇంకా ఒక వన్ అవర్ తర్వాత మొత్తం కూడా మినపప్పునైతే పట్టించేసుకొచ్చారు. ఇక పట్టించుకొచ్చేసరికి ఇక్కడ నేనైతే రెండు సగాలుగా మినపప్పునైతే చేసుకున్నానండి. ఇప్పుడు పౌడర్ని అయితే, ఎందుకంటే టూ కేజీస్ ఒకసారి మనము ఉండలు కట్టి పెట్టామనుకోండి, అప్పుడు తినేసరికి లేట్ అయిపోతుంది కదా, కొంచెం స్మెల్ వచ్చేస్తుందేమో అనేసి ఇక్కడ నేను ఫస్ట్ ఒక కేజీ కలిపేద్దామనేసి ఒక కేజీని అయితే పిండిని బాక్స్లోకి పెట్టేసి ఒక కేజీని అయితే నేను ఇక్కడ ఈ విధంగా సున్నుండల కోసం అయితే బేషన్లోకి ఈ విధంగా అయితే వేసుకున్నాను. చూడండి, ఇదంతా కూడా ఒక కేజీ పౌడరు. ఈ విధంగా ఒక కేజీ పౌడర్లోకి నేనైతే ఇక్కడ ఒక కేజీ బెల్లంని అయితే తీసుకొని ఈ విధంగా పౌడర్ లాగా అయితే చేసుకున్నాను. ముందుగానే నేను ఇదంతా కూడా మొత్తం కూడా ఒక రాయి తీసేసుకొని ఈ విధంగా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకి మనము కొంచెం మినపప్పు పౌడరు, అదేవిధంగా కొంచెం ఈ విధంగా బెల్లం వేసుకొని మనము ఇదంతా కూడా మిక్స్ అయ్యేటట్టుగా మనమైతే మిక్సీకి పట్టుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక లైట్గా ఒక టూ టైమ్స్ ఈ విధంగా తిప్పేసి తీసేసుకుంటే మనకి మినప్పప్పు అదేవిధంగా బెల్లం మొత్తం కూడా కలిసిపోతుంది. లేకపోతే మనకి అదే విధంగా కలిపేసామనుకోండి పౌడర్ అంతా మనకి అక్కడక్కడ రా మనకి ఉండలు ఉండలుగా ఉంటుంది బెల్లం అనేసి ఇంకా నేను మొత్తం కూడా మిక్సీకి అయితే పట్టేసాను. చూసారు కదా, ఈ విధంగా మిక్సీకి పట్టేసిన తర్వాత మొత్తం అయితే నేను బేషన్లో వేసేసుకొని అంతా అయితే ఈ విధంగా మిక్స్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం మనము మిక్స్ చేసేసిన తర్వాత దీంట్లోకి మనకి దాదాపు నాకైతే టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కేజీకి నాకు టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నెయ్యి అయితే పట్టిందండి. ఇక్కడ చూసారు కదా, బయట మనకి నెయ్యి అయితే మనము నేనైతే ఇక్కడ బయట షాప్లో నుంచి నెయ్యి అయితే తీసుకొచ్చానండి. హాట్స్ అండ్ కార్డ్లో నుంచి మనకి పెరుగు అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే నేను ఇక్కడ నెయ్యి అయితే తీసుకున్నాను. ఆ నెయ్యితోనే ఇక్కడ నేనైతే సున్నుండలను అయితే prepare చేస్తున్నాను. ఇంట్లో కొంచెం నెయ్యి ఉంటే ఆ నెయ్యిని కూడా వేసుకొని మొత్తం అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నాకు ఆ నెయ్యి అయితే పట్టింది. చెప్పాను కదా, ఇక్కడ ఇదైతే ఈ బా ఈ బాటిల్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అయితే నెయ్యి అయితే ఇది తీసుకున్నాను.
మనకి ఈ నెయ్యి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది సున్నుండలు. మీరు కూడా కావాలనుకుంటే హ్యాట్స్ అండ్ నెయ్యి కానీ, లేదు మనకి బయట నెయ్యి మనకి అమ్మే వాళ్ళ దగ్గర దొరుకుతుంది కదండి. బయట పల్లెటూరులో అయితే కొంచెం నెయ్యి అయితే ఎక్కువగానే దొరుకుతుంది కదా. అలా అయినా సరే మీరు సపరేట్గా నెయ్యిని అయితే తీసుకొని ఈ విధంగా అయితే సుండలను సున్నుండలను అయితే తయారు చేసుకొని చూసారు కదా, ఈ విధంగా మనకి ఉండ వస్తుందా రావట్లేదా చెక్ చేసుకొని నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. అంతకుముందు ఆ నెయ్యి అయితే సరిపోలేదు, అందుకోసం అనేసి ఇంట్లో కొంచెం వెన్న తీసేసినప్పుడు నెయ్యి అయితే కాగబెట్టి పక్కన పెట్టేశాను. ఆ నెయ్యిని కూడా దీంట్లోకి అయితే యాడ్ చేశాను. ఎందుకంటే కొంచెం ఉండగా రావడం లేదు అనేసి ఇంకొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, మనకి ఎంత నెయ్యి కావాలనుకుంటామో అంత నెయ్యి అయితే ఈ విధంగా వేసేసుకొని, మరీ ఎక్కువ అయినా సరే మనకి తినాలన్నప్పుడు సున్నుండలు అయితే కొంచెం ఎటుగా ఉంటాయి, తినబుద్ధి కాదు. అందుకోసం అనేసి ఇక్కడ నేనైతే దాదాపు మనకి కేజీ పిండికి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నెయ్యి అయితే పట్టిందండి. కరెక్ట్గా సరిపోతుంది. కేజీ మినపప్పుకి కేజీ బెల్లము, అదేవిధంగా టూ ఫిఫ్టీ ఎంఎల్ నెయ్యి, ఇక్కడ ఇవైతే సరిపోతాయి. ఈ క్వాంటిటీలో అయితే చేసుకోండి కావాలి అనుకుంటే. ఇంకా మీరు అర కేజీ చేసుకోవాలనుకున్నప్పుడు అర కేజీ మినపప్పుకి అర కేజీ బెల్లం, అదేవిధంగా వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ నెయ్యి అయితే పడుతుంది. ఈ క్వాంటిటీలో అయితే మీరు కూడా చేసుకొని ఏ విధంగా ఉన్నాయనేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా, ఎలాంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్లో అయితే తెలియజేయండి. నేనైతే ఆ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. వీడియో అయితే నచ్చింది అనుకుంటా. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.